Jagan ప్రభుత్వంలో సచివాలయాలు కీలక పాత్ర పోషించాయి. ప్రజలకు ఏ అవసరం వచ్చినా సరే ఆయా అవసరానికి సంబంధించిన శాఖలకు వెళ్లకుండా నేరుగా తమ ఊరిలో ఉండే సచివాలయాలకు వెళ్లి తమ సమస్యలను పరిష్కరించుకునే దిశగా మార్పులు తీసుకువచ్చారు గత సీఎం జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా పెన్షన్ మొదలుకొని భూ రిజిస్ట్రేషన్ల వరకు చాలా పనులు తమ ఊరిలో ఉండే సచివాలయాల ద్వారానే పూర్తి చేసుకునేవారు ప్రజలు. ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడకుండా ఇలా ఒక గొప్ప నిర్ణయాన్ని జగన్ తీసుకువచ్చారు. ప్రతి ఊరిలో ఒక రెండంతస్తుల సచివాలయం నిర్మించి ప్రతి ఊరికి కొత్త హంగులు తీర్చిదిద్దారు. ప్రత్యేకంగా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పైగా ఆరోగ్య కేంద్రాలతో పాటు పశు వైద్యశాలను కూడా నిర్మించే ప్రయత్నాలు చేశారు. అయితే ఇప్పుడు అవన్నీ కూడా ఉపయోగం లేకుండా పోతున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu naidu ఆదేశాల మేరకు సచివాలయాలను అన్నా క్యాంటీన్లుగా మార్చబోతున్నారని, సచివాలయంలో పనిచేసే ఉద్యోగులను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతో పాటు పలు శాఖలకు తరలించనున్నారని సమాచారం. అంతేకాదు, మీ సేవా సెంటర్లను తిరిగి ప్రారంభించే యోచన చేస్తున్నట్లు సమాచారం. మీ సేవను తిరిగి ప్రారంభించే ఆలోచన మంచిదే, కానీ మీ సేవ దగ్గరకు వెళ్లి పెద్దవారు గంటల తరబడి తమ పనులు నెరవేర్చుకోవటానికి నిలబడాల్సి వస్తుంది. సమయం వృధా అవుతుంది. ఒక్కొక్కసారి ఆ పని వెళ్లిన రోజే జరగకపోవచ్చు. ఇవన్నీ కూడా ప్రజలకు కాస్త ఇబ్బందిని కలిగించే అంశాలని చెప్పొచ్చు. ఇక అంత పెద్ద భవనాలను అన్నా క్యాంటీన్ల కోసం ఉపయోగించడం కొంచెం ఆలోచించదగిన విషయమనే చెప్పాలి. వేల కోట్లు ఖర్చు చేసి అత్యంత సుందరంగా ప్రజల అవసరాల కోసం తీర్చిదిద్దిన సచివాలయాలను ప్రభుత్వ ఆఫీసులుగా మార్చకుండా అన్నా క్యాంటీన్లుగా పేరు మార్చి ఉపయోగించడం సరైన నిర్ణయం కాదని కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. సచివాలయాలు తీసేస్తే ఊర్లో ఉండే చాలా మంది ప్రజలు తమ సమస్యలను నెరవేర్చుకోలేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ విషయంపై chandrababu కొంచెం పునరాలోచన చేస్తే బాగుంటుందని, ప్రజల ఆలోచనలకు అవసరాలకు ఇబ్బంది కలగకుండా నిర్ణయాలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నారు.